వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రకు నిన్న విరామం ఇచ్చారు. ఈరోజు సంజీవపురం నుంచి ఉదయం 9 గంటలకు ప్రారంభమయ్యే జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర బత్తలపల్లి, రాళ్ళనంతపురం, ముదిగుబ్బ, అక్కడ నుంచి నెక్స్ట్ పట్నం నడింపల్లి, మలకవేమల, ఎర్రదొడ్డి, ఇక్కడ నుంచి మధ్యాహ్నానికి కుటాగుళ్ల చేరుకుంటుంది కదిరి దగ్గర. అక్కడ మధ్యాహ్న భోజనం అయిపోయిన తర్వాత కదిరి పీవీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి ఇఫ్తార్ విందుకు ముఖ్యమంత్రి గారు హాజరవుతారు. ఆ తర్వాత మరో 2 గ్రామాల మీదుగా చీకటిమానిపల్లికి వెళ్ళి రాత్రి అక్కడ బస చేస్తారు. ముఖ్యమంత్రి గారి యాత్రకు విశేష స్పందన వస్తూ ఉంది. తాను ఒకసారి ఫీల్డ్లో అడుగు పెడితే ఏ విధమైన మాస్ క్రేజ్ ఉంటుంది, ఎంత ఇమేజ్ ఉంటుంది అన్నది ఇంతకు ముందు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. సిద్ధం సభలు జరిపినప్పుడైతే దేశం మొత్తం చూసింది ఆ స్థాయిలో సభలు. ఇప్పుడు మళ్ళీ బస్సు యాత్ర సిద్ధమైతే జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ రవ్వంతా కూడా చెక్కు చెదరలేదు, మరింతగా పెరిగింది అనే విధంగా ఒక రేంజ్లో తన యాత్రకైతే స్పందన వస్తూ ఉంది. అండ్ ఈరోజు ముఖ్యమంత్రి గారి కదిరి పర్యటన సందర్భంగా కదిరి తెలుగుదేశం పార్టీలో ఒక వికెట్ అంటే ఒక నాయకుడు అయితే ఆల్రెడీ రాజీనామా చేసేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీ కండువా అయితే కప్పుకోబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. తనే అత్తర్ చాంద్ బాషా ఇంతకుముందు చీఫ్ విప్గా కూడా పనిచేశారు. 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తను ఎమ్మెల్యే అయ్యారు. తర్వాత తెలుగుదేశం పార్టీలోకి చేరారు. తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఆయనకు కొన్ని ప్రత్యేక కారణాలు, ప్రత్యేక పరిస్థితుల్లో టీడీపీలోకి చేరాల్సి వచ్చింది అని చెప్పి ఇప్పటికీ కూడా కదిరి నియోజకవర్గానికి సంబంధించిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు అయితే అంటూ ఉంటారు. ఈ పార్టీ మారడం అనే సంగతి కాసేపు అప్పుడు పక్కన పెడితే అదొకటి ఆయన కాసింత ఒక మార్కుగా ఉన్నా అది పక్కన పెడితే నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అత్తర్ చాంద్ బాషా గారికి ఒక మంచి ఇమేజ్ అయితే ఉంది. ఒక సున్నిత మనస్కుడు, సున్నిత స్వభావి అని అందరినీ కూడా చాలా బాగా దగ్గరకు తీసుకుంటారు అని సో ఒక మంచి అభిప్రాయం అయితే ఉంది తన మీద. తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించారు, బట్ అక్కడ టికెట్ రాలేదు కదిరి నుంచి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అయితే చేరబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో. డెఫినెట్లీ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అయ్యేదే, బాగానే ప్లస్ అవుతుంది. ఈవెన్ మైనారిటీలోనే కాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అత్తర్ చాంద్ బాషాకి అయితే మంచిగానే పట్టు ఉంది. ఒకానొక స్టేజ్లో అయితే తాను తెలుగుదేశం పార్టీ టికెట్ మీదనే పోటీ చేస్తాను అనే విధంగా వాళ్ళ అనుచరులకు కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇంతకుముందు రాలేదు. అక్కడ కందికోట వెంకటప్రసాద్ గారు కూడా ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్నారు కాబట్టి తన వైపు మొగ్గు చూపినట్టున్నారు Chandrababu నాయుడు గారు. సో అత్తర్ చాంద్ బాషా రిజైన్ చేశారు నిన్న సాయంత్రమే.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో అయితే వైసీపీ కండువా కప్పుకోబోతున్నారు. కదిరి నియోజకవర్గంలో అయితే tdp కి కొంతలో కొంతైనా కనుక ఎదురు దెబ్బగానే ఈ రాజీనామాను భావించాల్సి ఉంటుంది.